Hey guys, welcome back to my channel Sandhya Rekha Vlogs. Already previous వ్లాగ్లో చెప్పాను కదండి, బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఆడుకోబోతున్నాం అని చెప్పి. సో ఫైనల్లీ వచ్చేసాం అనమాట. అండ్ డాబా పైన అయితే ఫుల్ సెటప్ చేశారు. అండ్ మేమైతే మా తమ్ముడైతే హౌస్ బుక్స్, పెన్స్ అన్నీ రెడీ చేస్తాడనమాట. సో అందరం పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆడుకుందామని అందరూ ప్రిపేర్ అయిపోయాం. అండ్ డిన్నర్ కూడా డాబా పైన అరేంజ్ చేస్తారు. సో ఇంకా అందరం యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా కూర్చున్నాం గేమ్స్ అయ్యి ఆడడానికి. నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం అనమాట. సో మా ఓడేదో గుండాట్లు అంటున్నాడు, హౌసీలు అంటున్నాడు, ఏమేమి ఆడాలో ఏంటో ఏం తెలియట్లేదు. హౌసీ బుక్స్ పెన్స్ అయితే ఇన్ని తెచ్చిపెట్టాడు. సో చూద్దాం ఏమేమి ఆడతాం, ఏంటి, ఎవరెంత గెలుచుకుంటాం, ఎవరు ఓడిపోతాం, ఇవన్నీ. సో మీరు ఈ బ్లాగ్లో చూస్తారు. సో బ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూస్తున్నాను.
వచ్చిన తర్వాత పేరు కింద యాడ్ చేద్దాం.
ఇంకా ప్రీతి పిన్ని నీ పేరు రాస్తానే. అలా అయితే డబ్బులు తగ్గిపోతాయి. ఇద్దరు ఎవరు షార్ప్ గా కొట్టినా అయితే నీ పేరు.
నువ్వు ఆడుతున్నావా హౌసీ? వేదాంశ్ నువ్వు ఆడవా హౌసీ? ఏం ఆడతావు మరి? ఫోన్ చూసుకుంటావా? హాయ్ నీతో.
అన్ని దాందే.
అన్ని నీవేనా ఇంకా?
ఎవరో ఏదో చీరలో వచ్చినట్టున్నారు.
ఎవ్వరు రాలా, ఈడే. అన్నీ అలవే. ఇదే హౌస్.
త్వరగా కరుణిస్తుందని
మామూలుగానే కాదు.
రెడీ స్టార్ట్.
మరి అమ్మవారి జాతర కదా, త్వరగా కరుణిస్తుందని కంగారు.
మీరు ఏమి ఆలోచించి రాసారో కొంచెం వివరిస్తారా అని ఇంప్రూవ్ చేయాలి.
అరే నువ్వు కాటేరమ్మ రాయి.
ఏ నా వివరణ మంచిగా ఉంది.
రెడీయా?
రెడీ.
దోమలు దొబ్బేలా ఉన్నాయి, బ్యాట్ తెచ్చేస్తే.
Okay, silence, start.
68.
ఏ సౌండ్
17.
1717.
Rowdy fellow. తినండి తినండి. బాగుందా బిర్యానీ? బాగుందా బుడ్డి?
గుండెట్లో 30 రూపీస్ వచ్చాయి.
బాగుందా బుడ్డు? తినండి తినండి. ఏంటేంటి? Mutton biryani, chicken curry.
Prawns fry.
చూడాలి.
డాడీ ఎక్కడ ఉన్నారు?
Bruno, Bruno, dancing dancing. Come on, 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 come on. Hook step, hook step. అయ్యో
ఏం చేస్తావు? ఏ నాన్న, ఏంటి ఏంటి ఏంట్రా?
ఏంటి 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 ఎవరి దగ్గరికి వెళ్దాం? నిషియా? నిషి దగ్గరికేనా? ఎందుకు అంత ఇస్తావు? అదిగో అదిగో దా, నిషి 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 అదిగో.
నిషి తినవా? Mutton biryani, prawn fry, fish fry, chicken bread halwa. మా ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయా? గైస్, మా పిన్ని టెర్రస్ గార్డెన్ పెంచుతుంది. సో కుండీలో జామ చెట్టు వేసిందనమాట. ఎంత చిన్న చెట్టుకి చూడండి ఎంత మంచిగా జాంకాయలు వచ్చాయో, అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒకటి ఉంది గైస్, ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి. చాలా బాగా పెంచుతుంది మా పిన్నికి. ఫస్ట్ నుంచి కూడా మొక్కలంటే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. చిట్టి చిట్టి నిమ్మకాయలు గైస్, చూసారా నిమ్మకాయలు. అండ్ ఇదేం చెట్టు నాకు తెలియదు అంతగా. పిన్ని ఇదేం చెట్టు పిన్ని? విరజాజా? ఇది నారింజ చెట్టు. ఇవన్నీ సమ్ ఏంటో గాయస్. మామిడి చెట్టు అయితే ఎంత పెద్ద మామిడి చెట్టు ఉండేదో. ఇదిగోండి గాయస్ నారింజకాయ, నా ఫేవరెట్. చిన్నప్పుడు ఎంత తినేదాన్నో నేనైతే, ఉప్పు కారం వేసుకొని. చూడండి ఇంత చిన్ని చిన్ని చెట్టులకి ఎంత పెద్ద పెద్ద నారింజ కాయలు. ఇదిగోండి నిమ్మకాయలు, సో క్యూట్ అనమాట. పువ్వులు, ఇవేం పువ్వులో మీకు ఏమన్నా తెలుసా? ఈ పువ్వులు ఏంటో? మల్లె చెట్టు అనుకుంటా. I don't know guys, మొక్కల గురించి నాకు అంతగా ఏం తెలీదు. ఇదేం చెట్టు, ఇది కూడా ఏం చెట్టో నాకు తెలీదు. క్రోటన్స్, అలోవెరా, అవన్నీ తులసి మొక్కలు గైస్. గైస్ మా పిన్ని గైస్ టెర్రస్ గార్డెన్ అన్నాను కదా, మా పిన్ని
ఎవరు పడుకోవద్దు ఎవరు పడుకోవద్దని అమ్మ నేను ఇద్దరు వెళ్ళి 7:30 లేసాం.
ఎంత బాగా పెంచే పిన్ని. చిన్నప్పటి నుంచి నీకు ఇంట్రెస్టే మొక్కలంటే.
క్షణం కూడా పడుకో.
అదే పిన్ని మామిడి చెట్టు ఉండేది ఏది పిన్ని?
బాగున్నా.
చచ్చిపోయిందే అప్పుడు. మామిడికాయలు కూడా కాసాయి.
అవునా?
మామిడి చెట్టు.
ఓ
ये क्या कर रहे तू?
Video same pinch, same pinch, pink pink.
pink pink.
ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి హౌసీ ఆడుతూనే ఉన్నాం. మధ్యలో డిన్నర్ బ్రేక్ అయితే ఇచ్చాం. మళ్ళీ తినేసి మళ్ళీ స్టార్ట్ చేసాం. అండ్ మా తమ్ముడు కూడా ఏదో గుండాట అని చెప్పి ఏదో కాసేపు అది ఆడించాడు. పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు అనమాట. అండ్ చాలా ఎంజాయ్ చేశారు అందరూ, పిల్లలందరూ.
మమ్మీ నిన్ను బలి చేసి
85.
అవ్వలే 65.
8 last 5 number చెప్తున్నా.
Last 5 numbers చూసుకోండి.
80.
ఏ 3 డౌన్ లైన్.
చూపి ఒకసారి.
Down line, down line.
డబ్బులు అందుకే పెట్టి ఆడాలి, ఈ లెక్కలు పనవు.
నాకు తెలీదు, నేను మొత్తం కొట్టాను.
రేఖమ్మా, మనం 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 బరం పురం.
ఇగో నేను అదే చెప్తున్నా, మీకు అన్ని రావాల్సింది మీ అక్క దగ్గర నుంచి.
మనం మనం
50 రూపాయలు ఫిక్స్ చేసింది లాస్ట్ లో అంట.
గాయస్. అండ్ మా భోజనాలు అయితే అయిపోయాయి. అండ్ ఇంకా కొంచెం తింటున్నారు ఒక ఇద్దరు ముగ్గురు. సో అది కూడా అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్ గేమ్ స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ రౌండ్ నేను గెలుచుకున్నాను గాయస్. మొత్తం టికెట్ అంతా నేను కొట్టా, జల్దీ లైన్స్ అండ్ హౌసీ అన్నమాట. కానీ మనం మనం బరంపురం అంటున్నారు, ఏం చేయాలి ఏమో గైస్. మళ్ళీ ఈసారి కూడా కొట్టి గెలిచి ఆ డబ్బులు ఈ డబ్బులు సంపాదించాలి. నో వే, ఈసారి కూడా నేనే గెలుస్తాను. ఏంటండి అన్యాయం మాకు జరిగేది?
అంతే, అది ఫస్ట్ గేమ్ అయితే అది
250 గెలిస్తే అది దేవుడి పాట అంటున్నారు.
నాది 25 రూపాయలు.
మా ఓడి 25 రూపాయలు గెలిస్తే ఓడిపోయాడు అంటున్నారు.
కాదు, గుండాట్లో 50 గెలిచి
ఏంటండి అక్క చెల్లెళ్ళు ఏంటండి?
గుండాట్లో 50 గెలిచి 50 దాచుకుంది ఇది మళ్ళీ.
ఇగో తీసేసుకోండి, అది ట్రైల్
కాదు, అది 50కి ట్రైల్ గేమ్, నేను 250కి అయితే నాది చూస్తాంట.
అంతే అంతే
అలా జరుగుతుంది గైస్.
Top line.
నాది పై లైన్.
చూపి చూపి.
మొత్తం అందరూ నాకు సగం సగం కొడుతున్నారు.
10, 33, 42, 63, 74.
1 కొట్టేసుకోండి.
1 కూడా
లాస్ట్ లైన్.
మిడిల్ లైన్ అయిపోయింది ఆల్రెడీ, 2 సార్లు ఎవరు
మొత్తం మూడే కొట్టేసి,
కన్నా ముందు లాస్ట్ లైన్ అయింది.
మొత్తం మూడే కొట్టారు.
Top line.
1.
Top line.
హౌసియా?
Top line.
Top line.
1, 25, 44.
ఎవరు?
6, 19, 58,
ఆగాగు. 6, 19, 58, నేను చెప్పలే, నేను చెప్పలే, చెప్పలే.
64, 70.
చెప్పాను కానీ భలే చెప్పింది.
ఎవరు?
నాది కూడా 69 అవుతుంది.
1 2 3 1 2 3 4 6 4
4.
6 మూడా?
ఎన్ని వస్తే అన్ని ఇవ్వాలి.
రాజీ పెద్దమ్మది గ్రీన్ శారీ కట్టుకుని రాకున్నారు కదా, రాకున్నారు పైన ఆఫ్ ఫ్రాక్ లా. ఆ పెద్దమ్మ రమ్మన్నారు.
మేము గేమ్స్ అవి ఆడుకున్న తర్వాత మా పిన్నల ఇంటి ఎదురుగానే గుడి అని చెప్పాను కదండి, మళ్ళీ ఒకసారి దర్శించుకుందాం అని చెప్పి అందరం కలిసి మళ్ళీ టెంపుల్కి వచ్చాం. ఈలోగా హారతులు ఇస్తున్నారనమాట. నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదండి, అమ్మవారు ముగ్గేశారు కదా, సో అమ్మవారి ముగ్గుకి హారతులు అవి ఇస్తున్నారు ఇలాగా. సో కుంభం కూడా దర్శించుకుందామని వచ్చాం. చూడండి ఎంత అయితే వచ్చిందో. ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన జాతర ఇంకా ఆఖరి ఘట్టానికి అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ డే ఇంకా కొర్లబండి ఊరేగింపు అయితే జరుగుతుంది. మీకు నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అయితే అదే వస్తుంది. So don't miss the next vlog. Stay tune guys. 12:15 అవుతుంది, అయినా కూడా మేము మళ్ళీ దర్శనం చేసుకున్నాం. ఫీల్ సో సో బ్లెస్డ్ అనమాట. ఈసారి 2 టైమ్స్ దర్శనం అయింది. అసలు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ పిల్లలు కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నారు ఈసారి. అండ్ నైట్ అయింది కదా, సో ఎవ్వరూ లేరనమాట. ఎంత బాగా దర్శనం అయిందంటే దగ్గరగా ఒక 15 మినిట్స్ దాకా అక్కడే ఉండిపోయాం. చాలా బాగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం guys. And don't forget to like, share and subscribe. Thank you guys.